రాష్ట్రంలో ఇంజినీరింగ్ కోర్సుల కౌన్సిలింగ్ ప్రక్రియ నేటి నుంచి ప్రారంభం కానుంది. మొత్తం 3 విడతల్లో కౌన్సిలింగ్ ప్రక్రియను పూర్తి చేయనున్నారు. ఇంజినీరింగ్ సహా బైపీసీ నుంచి ఫార్మసీ కోర్సులకు వెళ్లే వారికి సీట్ల కేటాయింపు చేయనున్నారు. తొలి విడత ప్రక్రియలో జులై 6 నుంచి 13 వరకు ధ్రువపత్రాల పరిశీలన నిర్వహించనున్నారు. జులై 8 నుంచి 15 వరకు వెబ్ ఆప్షన్లకు అవకాశం ఇచ్చి జులై 19న తొలి విడత సీట్ల కేటాయింపు పూర్తి చేయనున్నారు. జులై 26 నుంచి రెండో విడత కౌన్సిలింగ్ ప్రారంభమై జులై 27న సర్టిఫికెట్ వెరిఫికేషన్, జులై 27, 28 తేదీలో వెబ్ ఆప్షన్లకు అవకాశం ఇవ్వనున్నారు. జులై 31న రెండో విడత సీట్ల కేటాయింపు పూర్తి చేస్తారు. ఆగస్టు 8 నుంచి మూడో విడత కౌన్సిలింగ్ ప్రక్రియ ప్రారంభించి ఆగస్టు 9న సర్టిఫికెట్ వెరిఫికేషన్ చేయనున్నారు. అదే రోజు నుంచి ఆగస్టు 10 వరకు వెబ్ ఆప్షన్లకు అవకాశం ఇవ్వనున్నారు. ఆగస్టు 13న ఆఖరి ఫేజ్ సీట్ల కేటాయింపు పూర్తి చేస్తారు. కన్వీనర్ కోటా ఇంటర్నల్ స్లైడింగ్కు ఆగస్టు 21, 22 తేదీల్లో అవకాశం కల్పించి ఆగస్టు 26న సీట్ల కేటాయింపు పూర్తి చేయనున్నారు.